హాయ్ అండి, welcome back to our channel. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు టిఫిన్ ఏం చేయాలో అర్థం కాలేదు అన్నప్పుడు ఉప్మా రవ్వతో అయితే ఇలా దోశ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ దోశలు కూడా దూదిలాగా మెత్తగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయొచ్చు సింపుల్గా. ఈ దోశలను అయితే ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేయాలి. ఈ ఉప్మా రవ్వలో ఒక కప్పు వరకు మజ్జిగ కానీ లేదా పుల్లటి పెరుగు సగం తీసుకొని మిగిలింది నీళ్లు కలిపి వేసేయచ్చు. మొత్తానికి ఇంచుమించు ఒక కప్పు వరకు ఇలా పుల్లటి పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి ఒకసారి ఇలా నీట్గా కలపాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే ఇలా అవుతుందన్నమాట. ఈ వాటర్ కంటెంట్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా రవ్వ మొత్తం నీట్గా నానిపోతుంది. ఇలా అంతా నానిన తర్వాత మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ రవ్వనంతా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు కలుపుకొని దోశ పిండి బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసి బాగా కలపాలి. మనకిప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దోశలాగా వేసేసుకోవడమే. సేమ్ దోశలాగే వస్తుంది, కాకపోతే చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. క్రంచీగా కావాలి అంటే కొంచెం పలుచగా చేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా ఈజీగా ఉప్మా రవ్వతో అయితే దోశలు రెడీ అయిపోతాయి అన్నమాట. మీ ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఏదైనా ఇన్స్టెంట్గా టిఫిన్ ఐడియా కావాలన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా దోశ ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ కూడా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఉప్మా రవ్వతో అయితే స్పాంజ్ లాగా మెత్తగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.